నమో వెంకటేశాయ. చెప్పాను కదా, భగవంతుడు ఉన్న చోట, దైవం ఉన్న చోట ఈ నెగిటివ్స్ కూడా ఉంటాయన్నమాట, చేతబళ్ళు ఇవన్నీ. ఈ మధ్య కొత్తగాను ఎనిమిటీ ఉంటే కనుక దెబ్బలాడుకోవట్లేదు, లేకపోతే కత్తులు తీసుకుని వెళ్ళి పొడి చేసుకోవడాలు ఇవన్నీ చేయట్లేదు, చక్కగా చేతబడి చేసేస్తున్నారు వెళ్ళి. ఇంకా ఏమైందో తెలుసుకోలేరు వీళ్ళు, పాపం ఏంటో తెలుసుకోలేరు. ఆఖరికి ఫుల్ నశించిపోతారనమాట. ఇంట్లో బర్కత్ ఉండదు, ఇంట్లోనేమో ఉద్యోగం చేస్తున్న ఉద్యోగం పోతుంది, ఉద్యోగానికి వెళ్ళలేరు, నీరసంగా అయిపోయి ఒకలాంటి ప్రేతకాలు వచ్చేస్తుంది వాళ్ళల్లో. తర్వాత బిజినెస్లు అన్నీ పడిపోతాయి, ఏమీ ఉండదు. ఇంకా ఎంతలాగంటే ఈ పూటకి ఆ పూట తిన్నావా అన్నట్టు ఇంతంతే ఉంటాయన్నమాట. అంతలాగా చేసేస్తారు వీళ్ళ కక్షలు కోపాలు కాదు కానీ చాలా చాలా చేస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు పాపం వీళ్ళకేమీ తెలియదు. డాక్టర్ల దగ్గరికి వెళ్తారు, ఇలా చేస్తారు అలా చేస్తారు. ఏం చేసినా కూడా డాక్టర్ దగ్గర నయం అవ్వదు యాక్చువల్గా చెప్పాలి అంటే, ఎందుకంటే అందులో ఏం రోగం లేదు. మొన్న ఒక వీడియో చూశాను, ఆవిడ అతను ప్రొఫెసర్ అన్నమాట. అయితే ఆవిడ 25 ఏళ్ల నుంచి అతను మంచం మీదే ఉన్నాడు అండ్ అన్నీ చేస్తుంది ఆవిడ, లేవనాడు తిరగనాడు, మాట్లాడడం మాత్రం మాట్లాడతాడు అంతే. ఆవిడ అన్నం ఇది చేసి కలిపి నోట్లో పెడుతుంది, అన్ని మలమూత్రాలు కూడా మంచం మీదే, అన్ని పాపం డైపర్లు కట్టడం తీయడం ఇదే 25 ఏళ్ళ నుంచి చేస్తుంది. రోజుకి దేవుడు 24 గంటలే ఇచ్చాడు నాకు, ఇంకొక 24 గంటలు ఇచ్చినా కూడా నేను థ్యాంక్ఫుల్గా ఉంటాను దేవుడికి అంటుంది ఆవిడ. అంత మహాత్మురాలు, భర్తని 24 గంటలు కంటికి రెప్పలా చూసుకుంటూ అలాగే చేసుకుంటూ వస్తుంది. వాళ్ళకి నమ్మకం లేదు, ఏంటి ఎవరితోటో గొడవ అయింది, అతని ప్రొఫెసర్ కదా, ఏ పిల్లాడికో తక్కువ మార్కులు ఇచ్చాడో ఏంటో, వాడు వెళ్ళి చేతబడి చేసేసాడు, అయిపోయింది కథం. ఇలాంటివన్నీ చెప్తున్నాను, పిల్లలు నేర్చుకోకండి. ఏంటి అంటే యాక్చువల్గా జరిగేది ఇదే జరుగుతోంది. ఒక టీచర్ ఉంది, ఎక్కడో ఫస్ట్ క్లాస్ అయిన టీచర్, మ్యాథ్స్ టీచర్, ఎక్కడో అడుక్కుంటూ కనిపిస్తే స్టూడెంట్ చూసి అరే ఈవిడ మా టీచర్ అని చెప్పి వెళ్ళి దగ్గరికి వెళ్ళి మీరు పలానా టీచర్ అంటే అవును అంది. అంటే అప్పుడు తీరా చూస్తేనేమో ఆవిడ ఇది ఆవిడకి చేతబడి చేసేసారు. వెళ్ళి అక్కడ కూర్చుంది ఎక్కడో. వాళ్ళు తీసుకుని వచ్చి వాళ్ళ ఇంట్లో మేము వెతుక్కుంటున్నామండి, కొన్నేళ్ల నుంచి వెతుకుతున్నామండి, ఇంట్లో కనిపించారు, పారిపోతారు, ఇది చేస్తారు. ఇలాంటివన్నీ కక్షలు కోపాలు పెట్టుకోకండి. ఒకవేళ ఉంది అంటే ఓకే, అది మన మంచిగా తిట్టారు అనుకోవాలి, అంతేకాని కక్షలు కోపాలు పెట్టుకుని ఇది చేసి చేతబళ్ళ దగ్గరికి వెళ్ళి, అది కూడా చేతబళ్ళు కూడా తక్కువ ధరకేం చెయ్యరు వాళ్ళు. ఏకంగా 55,000 65,000 ఖర్చు అవుతుంది. ఎక్కడి నుంచి తెస్తారో తెలీదు. తిండికి తిండి ఉండదు, కానీ ఇలాంటి వాటికి మాత్రం వాళ్ళు అప్పులు చేసో చెప్పులు చేసో చేసేస్తారు. చేసిన తర్వాత దేవుడు ఉన్నాడు చూసుకుంటాడు, ఏమీ చూసుకోడు దేవుడు. తెలిసిందా? మనం మన అంతటా మనమే ఇది ఏమైందో ఇది ఏమైందో అని మనం రెక్టిఫై చేసుకుంటూ చూసుకుంటూ డాక్టర్ దగ్గరికి వెళ్ళాము అంటే కనుకైతే డాక్టర్ ఏం చేశారు ఏమిటి అని చెప్పి చూసి ఏమీ లేవు, అనాలిసిస్లో ఏమీ రాలేదు, రిపోర్ట్స్ అన్నీ నార్మల్ ఉన్నాయి అంటే తక్షణం ఎవరో ఒకళ్ళని ఆశ్రయించాలి. చేసి పూజలు పునస్కారాలు ఏమైనా చేయిస్తారా, దానికి తగ్గ మంత్రాలు తంత్రాలు ఉంటాయి. చాలా పెద్ద తటంకం ఇది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం వేలకి వేలు వేలకు వేలు పోసేస్తాం. కానీ ఇక్కడ చేసేది ఎవరైనా చేస్తున్నారు ఇంత అవుతుందంటే అక్కర్లేదులేండి మేము ఇలాగైపోతే పర్వాలేదు అనుకుంటారు. కానీ అలా కాదు. ఏంటంటే బాగు చేసుకున్నారా, బాగు చేసుకుంటే కనుకైతే కొంచెం చాలా మటుకు రెక్టిఫై అయిపోతుంది. కానీ కొన్నాళ్ళు పడుతుంది మీకు మళ్ళీ ఆ స్ట్రెంగ్త్ రావడానికి, మీకు ఆ ఓపిక వచ్చి మీరు మళ్ళీ నార్మల్ పర్సన్ అవ్వడానికి చాలా రోజులు పడుతుంది. ఒక కనీసం ఒక 6 నెలలు పడుతుంది మీకు మళ్ళీ నార్మల్ అవ్వడానికి. అంతకన్నా ఫాస్ట్గా తీశారు అంటే ప్రాణ నష్టం జరుగుతుంది. అందుకోసం ఏంటి అంటే చాలా జాగ్రత్తగా తీయాలి. చాలా జాగ్రత్తగా తీసి చాలా జాగ్రత్తగా చేసాము అంటే అప్పుడు మీరు చాలా బాగుంటారు. తర్వాత ఎవరికైనా ఏంటంటే ఇలా వచ్చామా అలా మంచిగా అయిపోయామా అనుకుంటారు. డాక్టర్ మందులు ఇచ్చినా కూడా ఇవాళ ఇది రేపు వెంటనే మీరు లేచి నడుస్తారా? ఎక్కడైనా ఎవరికైనా యాక్సిడెంట్ అయిందనుకోండి, హాస్పిటల్ అడ్మిట్ చేయాలి, కాలు విరిగిందో ఏదో, కాలు వెంటనే నయమైపోతుందో అవ్వదు కదా, 6 నెలలనా పడుతుంది. సో అలాగే ఎక్కడైనా సరే టైం చేతబడి చేయడానికి వాళ్ళు చేసేస్తారు వెంటనే. అది వెంటనే చేశారో ఎన్నాళ్ళకి తగిలిందో మీకు తెలీదు. జస్ట్ మీకు ఏదైనా అయ్యి మీకు ఇది వస్తే అప్పుడు మీకు తెలుస్తుంది. వాళ్ళు చేసిన వెంటనే ఒక నెలకో 2 నెలకో మీకు ఎఫెక్ట్ అవ్వచ్చు, అయిపోయి మీరు ఇదవుతారు. కానీ తీయడానికి వెంటనే మీరు తెలుసుకుని వచ్చి చేయించుకుంటే పర్వాలేదు. It might be taking 1 month ఎంత పడుతుంది. కానీ తెలియక చాలా రోజుల నుంచి బాధపడ్డారు అనుకోండి, 6 నెలలు ఏడాది పడుతుంది. మళ్ళీ మీరు కోలుకోవాలి, మామూలు మనిషి అవ్వాలి, దానికి తగ్గ అన్నీ చేసుకోవాలి. నీళ్లు, తర్వాత ఫ్రూట్స్ అవన్నీ ఇస్తాం మేము. అవన్నీ తిని తాగి చేస్తూ ఉంటే 6 నెలలకే క్యూర్ అయిపోతారు. సో అంచేత చేతబళ్ళు ఉన్నాయి, లేవు అని నేను చెప్పను, ఉన్నాయి. దానికి తీసే వాళ్ళు కూడా ఉన్నారు, తీస్తూ ఉంటాను నేను కూడా. సో అంచేత నేను సైనిక్పురి హైదరాబాద్లో ఉంటాను. నమో వెంకటేశాయ.